కార్తీక్ అయితే శౌర్యని అయితే పడుకొని పెట్టేసి అయితే వస్తూ ఉన్నాడు. అంతలోగా దీప అయితే ఏమైంది శౌర్యకి ఏమైంది చెప్పండి అని చెప్పేసి అయితే కార్తీక్ బాబుని అడుగుతూ ఉంటుందన్నమాట. అని చెప్పేసి అడుగుతూ ఉంటే తనకేం కాలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అవును నా పాపకి ఏమైంది నా పాపకి ఏమైంది అని అయితే అంటూ ఉంటుందన్నమాట అక్కడ ఉన్న దీప అయితే. ఎప్పుడు నాకు పాపే కదా నీ పాపే కాదు మన అనడానికి నీకు అసలు నోరే రావట్లేదు కదా అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. నా పాపకి ఏమైంది మాటి మాటికి ఇలా జరుగుతుంది ఏమైంది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుందన్నమాట. తనకేం కాలేదు తనకైతే మందులు ఇచ్చారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ట్యాబ్లెట్స్ ఏమని చెప్పారు ఏం బాగానే ఉంది అని అంటే అవును నీ పాప నీ పాప అంటున్నారు మన పాప కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇక్కడ నేను అంగీకరించాను అక్కడ ఉన్న దీప అయితే నేను అంగీకరించాను కదండి నువ్వు తాళి కట్టారు మీరు నిన్ను నేను భర్తగా అంగీకరించాను కదా అని అంటే ఇక్కడ ఇంట్లో ఉన్న వస్తువులు ఉన్నాయి నేను ఉన్నాను అంత అవన్నీ కూడా ఉన్నాయి బట్ నువ్వు నన్ను అయితే భర్తగా అంగీకరించట్లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. మీరు మాట తప్పేస్తున్నారు శౌర్యకి ఏమైందని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. అతను ఏమిటి ఏం కాలేదు అని చెప్పేసి అంటూ ఉంటే నా మీద ఒట్టేసి చెప్పండి అయితే అంటూ ఉంటుందన్నమాట. If you like this video please like share subscribe friends.